మహిళలు ఆరోగ్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ నెల పదిహేడో తేదీ నుంచి వచ్చే నెల రెండో తేదీ వరకు నిర్వహించనున్న స్వస్థ్ నారి, సాశక్త్ పరివార్ అభియాన్ సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ నగర్లోని అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బుధవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని పీహెచ్సీలు, urban health centre, area hospital, community health centre, బస్తీ దవాఖానాల్లో ప్రత్యేక వైద్య నిపుణులతో ఆరోగ్య పరీక్షలు చేస్తారని వివరించారు. మహిళల్లో ఎక్కువగా కనిపించే రక్తహీనత, డయాబెటిస్, రక్తపోటు సమస్యలపై ప్రత్యేక పరీక్షలు, సలహాలు అందించాలన్నారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల ఆరోగ్య పరీక్షలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించి అవసరమైన వారికి ఆరోగ్య శిబిరాలకు తరలించే ఏర్పాట్లు చేయాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారి, సంక్షేమ శాఖ అధికారి సమన్వయంతో పనిచేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేయాలని ఆదేశించారు.
ఇగో ఇది నీది. మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా. ఆయన ఆయన ఊళ్ళో ఏమంటారు? ఏం లేదు క్యాంపా? ఏం లేదు క్యాంప్.
ఒక స్కీమ్ ఉంది సార్, స్వస్థ్ నారి సశక్త్ పరివార్ అభియాన్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో దీని మీద ఐదు ఆరు అంశాలు ఉన్నాయి. ఉమెన్ హెల్త్ హైపర్ టెన్షన్, డయాబెటీస్ అవి ఉంటాయి. తర్వాత.